నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు ఒక వార్త, ఇది హెడ్లైన్కి ఇచ్చిండ్రు, సాక్షి పేపర్లో ఈ వార్త వచ్చింది. నిన్న సోషల్ మీడియాలో అన్నింటిలో చక్కర్లు కొట్టిన వార్త ఇది. ఎందుకంటే సమాజానికి తెలియాలి, సమాజం ఇది ఉండాలి. ఎందుకంటే కలెక్టర్ వ్యవస్థ అనేది చాలా ఉన్నతమైన వ్యవస్థ. ఏ సమస్య ఉన్నా కూడా కలెక్టర్ ద్వారా తీర్తి అని చెప్పేసి ఆలోచన ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏ సమస్య వచ్చినా కూడా కలెక్టర్ దగ్గరికి పోతూ ఉంటారు. దానికి సంబంధించి నిన్న అక్కడ సంబంధించినటువంటి ఖమ్మం కలెక్టరు ముజమ్మిల్ ఖాన్ గారు ఒక మంచి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిండు. ఆ కలెక్టర్ పనుల కోసం చాలా రకాల మందులు, చాలా రకాల వ్యక్తులు కలెక్టర్ ఆఫీస్కి వస్తారు. ఎందుకంటే అక్కడికి వస్తే ఆ ఆఫీసర్ ఏది వచ్చినా కూడా అక్కడి నుంచి మా సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి అంటారు. దానికి సంబంధించి వికలాంగుల కోసం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు. దివ్యాంగుల కోసం ఒక వినూత్న కార్యక్రమం శ్రీకారం చుట్టిండు. అదేందనేది ఒకసారి చూసుకుందాం. దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లకు సర్టిఫికెట్ నంబర్ ఆధారంగా కూపన్ జారీ చేస్తారు. ఈ కూపన్లో కలెక్టర్ క్యాంటీన్లో ఉచితంగా భోజనం చేయొచ్చు. ఇందుకోసం క్యాంటీన్ బాధ్యులకు ఎనభై రూపాయల చొప్పున చెల్లిస్తాం. దివ్యాంగుల నుంచి వచ్చిన విజ్ఞప్తితో నిర్ణయం తీసుకున్నాం. బుధవారం నుంచి మిగతా ఉచిత భోజనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటారు. అది రేపటి నుంచి ఐదో తారీఖు నుంచి ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటారు. ఇది సదరం ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు ఒక వాళ్ళకు నెంబర్ ఇస్తాం, నెంబర్ ద్వారా వాళ్ళకు కొన్ని కార్డులు ఇస్తాం, ఆ కార్డుల ద్వారా వాళ్ళకు అందిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే ఇంకోటి, ఇది కలెక్టర్లోకి వచ్చే దివ్యాంగుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడమే కాక వాటిని ఆకలి తీర్చేలా ఖమ్మం కలెక్టర్ ముజామిద్ ఖాన్ వినూత్న నిర్ణయం తీసుకున్నారు. పాలనలో పాలనలో తమకంటూ ప్రత్యేకతను చాటుకున్న ఆయన ఈ ప్రజా సమస్యల పరిష్కారంలో వినూత్న పందా అనుసరిస్తున్నారు. ప్రతి సోమవారం జరిగే ప్రజావాణితో పాటు వివిధ పనుల కోసం జిల్లాకు జిల్లా నుంచి దివ్యాంగులు కలెక్టరేట్కు వస్తుంటారు. అయితే మీరు ఆకలితో వెళ్ళొద్దని ఆ భావనతోనే కలెక్టర్ క్యాంటీన్లో ఉచితంగా మధ్యాహ్న భోజనం ఆ సౌకర్యం కల్పించామని చెప్పేసి కలెక్టర్ నిర్ణయం తీసుకుని ఈ పథకం ఐదో తేదీన అమలు చేస్తామని చెప్పేసి అంటారు. ఇది మంచి నిర్ణయం సార్. ఎందుకంటే ఆ వాళ్ళ యొక్క బాధలను, వాళ్ళ యొక్క ఆకలి బాధలను, అక్కడికి వచ్చిన ఆకలి తీరి ఉట్టి చేతితో పోవచ్చు, వాళ్ళు ఏదో సమస్య కోసం వస్తాడు, మళ్ళీ ఖాళీ కడుపుతో పోతూ మధ్యాహ్నం ఖచ్చితంగా భోజనం పెట్టాలి, ఒక్కొక్కరు ఎనభై రూపాయలు కేటాయిస్తామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇది కూడా రాష్ట్రం మొత్తం అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ కలెక్టర్ తలుసుకుంటే జిల్లా మొత్తం సస్యశ్యామలంగా పచ్చగా ఉంటది అని చెప్పేసి అంటారు. ఒక్కొక్క జిల్లా సంబంధించి ఇప్పుడు చిన్న జిల్లాలకు సంబంధించి ఆ ఐదు నుంచి ఐదు నుంచి ఆరు మంది, ఆ నాలుగు నుంచి ఐదు నుంచి అట్లా ఎమ్మెల్యేలు ఉంటారు. అందరికి కూడా ఈయన కలెక్టర్ ప్రతి నిర్ణయం తీసుకునే ఆస్కారం ఉంటుంది. ఎంత పెద్ద ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా అంతమందికి కూడా ఈయన ముప్పై ఐదేళ్ల పాటు అధికారం ఉంటారు. మరి లీడర్, మరి రాజకీయ నాయకులు ఐదేళ్ల కోసం మారుతారు. కానీ వీళ్ళ సర్వీస్ మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు పర్ఫెక్ట్ గా జరుగుతూ ఉంటది. ఈ మీ నిర్ణయాలకు మాత్రం ఒక చట్టం, శాసనం ఉంటుంది సార్. ఇది అన్ని కలెక్టర్ రేట్లలో అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఇంకోటి కూడా ఆ ప్రభుత్వం కూడా వాళ్ళకు ఐదు వే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేసి అన్నది. ఆరు వేల పెన్షన్ కూడా తొందరగా ఇచ్చే విధంగా అన్ని రకాల కలెక్టర్లు వాళ్ళు ఆ ప్రభుత్వానికి విన్నవించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలలో అన్ని అన్ని పథకాలు అమలు వృద్ధులకు కానీ వాళ్ళకి పెన్షన్లు రావాలంటే కూడా ఇక్కడ వీళ్ళు ఇబ్బందులు జరుగుతారని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉన్నది. కాబట్టి మీరు వాళ్ళకు ఆలోచన చేయాలి. ఇంకోటి కూడా వీళ్ళకు ఏమేమి అన్నము, ఆకుకూర, పప్పు, రోటి పచ్చడి, రెండు కూరలు, సాంబారు లేదా రసం పెరుగుతోటి దివ్యాంగులకు భోజనం సమకూరుస్తారు. కలెక్టరేట్ కార్యాలయానికి ఇందుకోసం కూపన్లు ఇస్తారు. ఇందులో నలభై శాతం వైద్యం ఎంత ఇస్తారు, ఎంత పర్సెంటేజ్ తీసుకుంటారు, మినిమం నలభై శాతం పర్సెంట్ ఉన్న వాళ్ళని కూడా తీసుకుంటామని చెప్పేసి అంటారు. ఈ నిర్ణయం తీసుకున్న ముజమ్మిల్ ఖాన్ అనే ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారికి టిఆర్ నిజం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. మీలాంటి వాళ్ళు ఉంటే ఈ రోజు ఎవరు కూడా ఇబ్బందులు పడరనేది అక్కడ ఉన్నటువంటి దివ్యాంగులు కోరుకుంటున్నారు. ఇంకోటి కూడా నల్గొండ శ్రీనివాసులు అనే ఒక వ్యక్తి వాళ్లకు సంబంధించినటువంటి అందరి సంఘాలను కలుపుకొని ప్రతి ఆయన ఇప్పుడు అన్ని పార్టీల నాయకులను, అన్ని పార్టీలు ఉన్న వ్యవస్థను కలిసి మాకు స్థానిక సంస్థలలో మేము కూడా ఉండాలి, మాకు రిజర్వేషన్ కల్పియండి అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజు వరకు కూడా అది అమలు చేయలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళ సమస్యను తీరవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ నల్గొండలో ఈ నల్గొండ శ్రీనివాసులు అనే వ్యక్తి ఇక్కడ తిరుగుతున్నాడు. మైబాద్లకు సంబంధించి కొద్ది మంది తిరుగుతా ఉన్నారు, ఖమ్మం జిల్లాకు సంబంధించి కొద్ది మంది తిరుగుతా ఉన్నారు, అన్ని జిల్లాలలో వికలాంగులంతా ఏకమై తిరుగుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ హక్కుల కోసం మీరు ఇవాళ మీరు ఇస్తున్న ఏఐసిసి మేనిఫెస్టో, కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో మీరు అమలు చేయాల్సిన అవసరం బాధ్యత మీ పైన ఉన్నది. కాబట్టి మీరు అమలు చేయాల్సిన అవసరం మీ మీద ఉన్నదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి టిఆర్ నిజం నుంచి కోరాడుతున్నా కోరుతున్నా. ఇంకోటి, తెలంగాణ శ్రీనివాసులు అనే వ్యక్తికి అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని మీడియాను సహకరించాల్సిన అవసరం ఉంటుంది. ఆయన ఎందుకంటే వికలాంగ కోసం ఫైట్ చేస్తున్నాడు. ఈ సేమ్ టైము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇంకోటి వాళ్ళకి ఇచ్చేటువంటి పథకాలు కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఇక నాన్సకుండా ఇక వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు తిట్టుకొని చేయకండి. ఎందుకంటే మన పక్కన ఉన్న తమిళ రాష్ట్రం కూడా వికలాంగులను నన్ను పిలిచిందని చెప్పేసి స్టాలిన్ ప్రభుత్వం పిలిచిందని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి మన పేదల ప్రభుత్వం ప్రజా పరిపాలన ఉన్నాం కాబట్టి ఇది ప్రజలకు అందియాలని చెప్పేసి టిఆర్ నిజాం నుంచి ఆ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తున్నాం. ఇది టిఆర్ నిజాం. ఆ యొక్క కలెక్టర్ గారికి టిఆర్ నిజాం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.